అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజోలు నియోజకవర్గం రాజోలు గ్రామం నుంచి, రాజోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానం వరకు ఎన్డీఏ కూటమి సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, అలాగే అనేక ధార్మిక సంఘాలు అందరూ కలిపి ఈరోజు పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. దానికి కారణం మీకు గత వారం రోజులు జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. ఎందుకంటే గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన ఆరాధ్య దైవమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి అది ల్యాబ్ ద్వారా నిరూపణ అయిన తర్వాత ఆయన బయట పెట్టడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు. దాన్ని అడ్డంగా వైసీపీ నాయకులు వాదిస్తూ అది అబద్ధం అని చెప్తున్నారు. ల్యాబ్ టెస్టులు కూడా వక్రీకరిస్తున్నారు. దాన్ని అపవిత్రం చేసినందుకు ఈ మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, ఆయన తలపట్టిన ప్రాయశ్చిత దీక్షకి మద్దతుగా ఈరోజు రాజోలు వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానంగా పాదయాత్రతో మేము అందరం బయలుదేరడం జరిగింది. ఖచ్చితంగా నిన్న కూడా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ఇదొక దొంగ నాటకం మాట అండి. తిరుపతి దర్శనం చేసుకోవడానికి మా జనాలు ప్రజల్ని మాయ చేయడం కోసం దర్శనం చేసుకోవడానికి వస్తున్నాను అన్నాడు ఆయన. గత ఆయన ప్రభుత్వంలో ఉండగా అన్యమతస్తులు డిక్లరేషన్ ఫారం ఇవ్వాలి కంపల్సరీ తిరుపతి స్వామిని దర్శనం చేసుకోవాలంటే. అతను ముఖ్యమంత్రి హోదాలో ఉండగా అవన్నీ తుంగలో తొక్కి ఎప్పుడు కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండానే అతను అధికారంలో ఉన్నా కాబట్టి అధికారంలో చలాయిస్తూ ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండానే ఇన్నాళ్ళు దర్శనం చేసుకున్నాడు. అందుచేత ఈ రోజుని ప్రభుత్వం మారింది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నువ్వు దర్శనం చేసుకోమని చెప్పారు. కానీ దర్శనాన్ని అతను అడ్డుకో, మీరు వెళ్ళొద్దని మాత్రం నోటీసులు ఏమి ఇవ్వలేదు. అది ప్రజలకి మాయ చేస్తున్నాడు. ఖచ్చితంగా స్వామి మీద నువ్వు నిజాయితీగా నువ్వు లడ్డూలో కల్తీ చేయకపోతే కనుక నువ్వు నిర్భయంగా నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దర్శనం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ప్రాయశ్చిత్త దీక్షకు పవన్ కళ్యాణ్ గారిని తలపెట్టిన ప్రాయశ్చిత్త దీక్ష కోసం ఇక్కడి నుంచి వందలాది మంది జనం పాదయాత్రతో అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానాన్ని దర్శించుకోవడం, అలాగే మా రాజోలు నియోజకవర్గమైన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ దేవర ప్రసాద్ గారు ఆదేశాల ప్రకారం ఈ ప్రాయశ్చిత్త దీక్ష పాదయాత్ర కూడా మొదలుపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఆయన అక్కడికి గుడి దగ్గరికి వచ్చి కూడా మమ్మల్ని అందరినీ దేవుణ్ణి కూడా బాలబాలాజీ స్వామిని కూడా దర్శనం చేసుకుంటారని అక్కడికి వస్తా అన్నారు. ఖచ్చితంగా మీకు ఈ విషయంలో దోషులను అంటే ఈ కల్తీలో నెయ్యి కల్తీ లడ్డు ప్రసాదంలో కల్తీ చేసిన నెయ్యిని దోషులను ఖచ్చితంగా పట్టుకుని ప్రభుత్వం వాళ్ళు శిక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజోలు పాత వెంకన్నబాబు గుడి దగ్గర నుంచి అప్పనపల్లి దేవస్థానం వరకు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నారో ఆ దీక్షకి మద్దతుగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఈ తిరుపతి వెంకన్నబాబు అనేది చాలా పవిత్రమైన దేవాలయం. ఆ దేవాలయంలో లడ్డూ ప్రసాదం అంటే ఈరోజు మనం ఎవరైనా లడ్డూ ప్రసాదం అనేటప్పటికి కాళ్ళు చెప్పులు ఉన్న తీసి పక్కన పెట్టి ప్రసాదం తీసుకుని పరమ పవిత్రంగా చూసుకునే ప్రసాదాన్ని ఈ వైసీపీ ప్రభుత్వంలో ఆవు నెయ్యి అనే పదానికి అర్థం మార్చేసి ఒక డబ్బు కోసం దేన్నైనా దోసేసి రకాల్లో ఈ వైసీపీ ప్రభుత్వంలో లడ్డూని అపవిత్రం చేసిన ఈ జగన్కి బుద్ధి రావాలనేది ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న దీక్షకి ఈ వైసీపీ నాయకులు మాట్లాడే మాటలు చాలా వక్రీతి మాట్లాడుతున్నారు. ఒక ప్రసాదానికి ఒక జంతు కొవ్వుకి భేదం లేదన్న విషయంలో మాట్లాడుతున్నారంటే ఇంత దిగజారిపోయి మాట్లాడే ఈ వైసీపీ నాయకులకి 11 సీట్లతోటే కాదు, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో భూస్థాపితం ఈ పార్టీ అవుతుందని ఆ వెంకటబాబు సాక్షిగా చెప్తూ సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మన రాజోలు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభిమానులందరూ, సభ్యులందరూ కూడా ఈరోజు రాజోలు పాత వెంకట స్వామి గుడి దగ్గర నుంచి అప్పనపల్లి దేవస్థానం వరకు పాదయాత్ర చేయాలనే నిర్ణయాన్ని ఈవేళ నిర్ణయించినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రాయశ్చిత్త దీక్ష కారణం ఏంటంటే, హిందూ మతం మీద జరుగుతున్న జారీల దాడిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల వైసీపీ పాలన హిందూ మత సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడి కారణంగా దాడికి అనేక రకాలైనటువంటి దాంట్లో భాగంగా పవిత్రంగా భావించే హిందూ మతస్థులందరూ కాకుండా అందరూ కూడా పవిత్రంగా భావించే ఈ తిరుపతి లడ్డుని ఒక ఉద్దేశపూర్వకంగా అపవిత్రం చేయాలనే ఉద్దేశంతో పంది కొవ్వు, జంతు కళేబాలు తీసిన ఆయిల్తో కలిసిన ఒక నెయ్యిని ఉపయోగించే విధంగా కుట్ర చేసి ఇవాళ హిందూ సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం చేసిన నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు సనాతన దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్ష అయితే ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద దేశవ్యాప్తంగా కూడా ఓ బోర్డు కావాలని చెప్పి కోరటం ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా చాలా గొప్పగా గర్వించే విధంగా పవన్ కళ్యాణ్ ఏకైక దిక్కుగా హిందూ మతానికి భావించే పరిస్థితికి వచ్చారు. కారణం ఏంటంటే ఈవేళ దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద అనేటువంటి దాడులు జరుగుతున్నాయి. రథాలు తగలబెట్టేస్తున్నారు, విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. అనేక హిందూ నాన్నటువంటిది అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఈ బాధ్యతను పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఇవాళ రోజే చెప్తున్నారు, ఎవరైతే అపవిత్రం చేశారో వాళ్ళే ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని. నీ ఇంటిలో నువ్వు ఎవరైనా నీ ఇంట్లో ఎవరైనా కాపురం చేసి పాడు చేస్తావు, వాళ్ళు వచ్చి బాగు చేస్తారు, నువ్వు వచ్చి శుభ్రం చేసుకుని వెళ్తావు అన్నటువంటిది ఒకసారి ఆమెను తెలుసుకోమని కోరుతున్నాం. అలాగే పొన్నవోలు సుధాకర్ అనేటువంటి ఒక ప్లేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొందుకో 1400 రూపాయలు కాస్ట్లీ కదా, అది కలిపి తప్పేంటనే భావన వచ్చేలా మాట్లాడుతున్నారు. ఇది ఖచ్చితంగా ఖండించవలసిన విషయం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ప్రాయశ్చిత్తం ప్రజలే కాకుండా వెంకటేశ్వర స్వామి కూడా వాళ్ళకి తగినంత శిక్ష విధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అంతేకాకుండా స్థానికంగా ఉన్న కొంతమంది పెద్దలు ఈ హేతువాదం ముసుగులో వచ్చి అనేక రకాలైనటువంటి విమర్శలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను. ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం మేము చెప్తాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో సమర్థనీయం కాదు. కొంతమంది లోకల్లో ఉన్నటువంటి రాజుల నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు రకరకాల పోస్టులు పెడుతున్నారు. ఆ పోస్టులను కూడా మేము ఒకసారి మళ్ళీ పునరుచ్ఛేదం చేసుకోండి. మీరు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటిది ఖచ్చితంగా అది ధర్మానికి, న్యాయానికి, సనాతన ధర్మాన్ని కాపాడే ఉద్దేశంతో తప్ప ఎవరిని ఉద్దేశించి కాదు. గతంలో కూడా మిగతా క్రిస్టియన్ మతంలో కానీ ముస్లిం మతం మీద కానీ చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పుడు ముందు నిలబడ్డది పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయం అందరూ గమనించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you so much.